కొంతమంది ఉన్నారు. దాని గురించి ఏమంటారు?
అమ్మ నాన్నని చంపేంతగా ఆలోచించింది ఒక అబ్బాయి కోసం అంటే రేపన్నాడు వాడిని చంపదంటారా?
హ్మ్.
ఖచ్చితంగా వానికి ఒక కుక్కరో లేకపోతే ఒక డ్రమ్మో అదే గతి అవుతుంది.
హ్మ్.
ఇన్స్టాగ్రామ్లో ఆఫ్టర్ ఆల్ ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయిన వాని కోసము తల్లిదండ్రులను చంపడం ఏంది తల్లి? నేను కని పెంచి పెద్ద చేసి నేను చదివించి ఒక నర్సు చేసింది దానికైనా నా ఫాల్తు ముండనేది?
హ్మ్.
ఏం అవసరానికి తల్లిదండ్రులు చంపేంత తప్పు ఏం చేసిరు వాళ్ళు?
హ్మ్.
నీకు ఇష్టం ఉందనుకో లేచిపోవాలి, నీకు ఓడటం ఉన్నాడు.
హ్మ్.
ఒకరిని చంపే హక్కు ఎవరికీ లేదు. తల్లిదండ్రుల్ని చంపి ఎంత నీచంగా తయారైపోతున్నావు, వానికన్నా అంతగానో ఏమన్నా నీకు దాచిపెట్టుకున్నావేమో, ఏమన్నా ముళ్ళ ఉంటే చెప్పగా చేయక ఒక నైట్ లేచిపోయేది ఉంటివి.
హ్మ్.
ఎందుకు చంపడము? మరీ దారుణంగా ఇంజక్షన్ ఇచ్చి చంపించేంత తప్పు ఏం చేసారంటే నేను కనడం వాళ్ళు చేసిన తప్పు.
ప్రేమకు అడ్డొస్తుందని చంపడం జరిగింది.
అంతకుమించి
సో ఎలా చూడొచ్చు? అదే ప్రేమ అంటే మాయ అనుకోవచ్చా దీని ద్వారా?
మాయ కాదు, అది కరోనా వైరస్ ఇక అంతే, గజ్జి అది.
అది ప్రేమ అంటారా కామమా అండి?
ప్రేమ ఏడుంది? ప్రేమ ఉంటే ప్రేమ నిజంగా ప్రేమ ఉంటే అట్లా తల్లిదండ్రులను ఎవరు చంపరు.
ఆ, ప్రేమ లేదు. అవును.
తల్లిదండ్రులు కూడా ప్రేమనే.
ఉమ్,
20 సంవత్సరాలు 26 సంవత్సరాలు కానీ పెంచిన తల్లిదండ్రుల కంటే మధ్యలో ఆఫ్టర్ ఇన్స్టాగ్రామ్లో పరిచయమైన ఒక బోకు ముండ కొడుకు ఎక్కువైపోయిందా
ఉమ్,
హ్మ్.
కామం అది. 4 రోజులు పార్కుల చుట్టూ లేకపోతే ఓయల చుట్టూ పోయిరు అనుకో మొత్తం
ఉమ్,
ఆ!
తీరిపోతుంది.
ఉమ్,
హ్మ్. హ్మ్.
అప్పుడు తెలిసి వస్తుంది అమ్మ నాన్న విలువేందో.
హ్మ్.
వాడు కనలేదు, వాడు పెంచలేదు, వాడు చూడలేదు, వాని కోసం చంపుకున్నావు అంటే రేపనాడు వాడిని చంపదా?
హ్మ్. హ్మ్.
పక్కా చంపుతుంది. ఒక మేడ 100 మందిని సెన్సర్ కొట్టినట్టు ఇది 200 మందిని కొడుతుంది సెన్సర్.
హ్మ్.
అయ్యి అవును.
అవసరమా? మీకు ఇష్టం ఉందనుకో ఒప్పియలరుగా లేచిపోరి, ఎవడడ్డం ఉంటే మీకు స్వేచ్ఛ అన్నారు కదా, ఫ్రీడమ్ అడిగిన అనసూయ కాడికి కోరు లేచిపోయి అందరు కలిసి అనసూయ కాడికి పోండి.
ఉమ్,
ఫ్రీడమ్ కావాలి ఫ్రీడమ్ కావాలంటే అనసూయ ఇస్తుంది మీకు ఫ్రీడమ్.
ఉమ్,
ఎందుకు ఫ్రీడమ్ అంటే ఇట్లా తల్లిదండ్రులు చంపనికే ఫ్రీడమ్ కావాలి.
అంటే ఆమె డ్యూటీ నుంచి ఇంటికి రాగానే తల్లి అన్నం వండి పెడితే, పెట్టిన తర్వాత నీకు ఒళ్ళు నొప్పులు ఉన్నాయి కదా! నేను ఇంజెక్షన్ చేసిన నీ కోసం అని చెప్పేసి, వాళ్ళని మోసం చేసి అంటే వాళ్ళ హెల్త్ బాగా చేస్తా అని చెప్పి ఇంజెక్షన్ ఇచ్చి చంపేసిందండి. ఎంత దారుణం.
మోసం చేయడం దానికి కొత్త ఏం కాదు కదా, దాన్ని కూడా మరి చేసుకుంటా అంటావు అనుకున్నాను కానీ ఆనికన్నా సిగ్గుశరం ఉండాలి. వంగవాడు అని ఒట్టకాయల కన్నా చెప్పుకోవాలి గింతనన్నా.
హ్మ్.
లక్కరు ఉండకూడక తల్లిదండ్రులు చంపింది రేపు నిన్ను చంపదా?
ఉమ్.
వాడైనా ఆఫ్టర్ ఆల్ ఏందో అని మొహం చూడలేదు, ముక్కు చూడలేదు, ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయిపోయి తల్లిదండ్రులు చంపే కాడికి వచ్చిర్రు అంటే ఈ పిల్లల్ని చంపుతున్నారు, తల్లిదండ్రులను చంపుతున్నారు. లేచిపోయేటోళ్ళు ఊక లేచిపోరు అమ్మ, మీకు ఎవడు అడ్డం ఉన్నాడు?
హ్మ్.
ఎవ్వడు మీకు అడ్డం లేడు.
హ్మ్.
హైదరాబాద్లో 4 దిక్కులు ఓపెనే ఉన్నాయి దారాలు మొత్తం. కేసీఆర్ ముయ్యలేదు, రేవంత్ రెడ్డి ముయ్యలేదు, మోడీ ముయ్యలేదు.
అంటే నేను భయం లేదా వీళ్ళకి చట్టాల మీద, పోలీసుల మీద భయం లేదా? చంపితే ఇలాంటివి ఉంటాయి కాన్సీక్వెన్సెస్ అని?
ఇప్పుడు వాళ్ళ వరకు వాళ్ళు ఏమనుకుంటున్నారంటే